ఆంధ్ర రాష్ట్ర సమగ్ర వార్తావాహిని A P T V news.
Indrakeeladri Durga Malleswara దేవస్థానంలో సోమవారం రెండు విశిష్ట కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. అపరాజిత కనకదుర్గమ్మకు వసంత నవరాత్రులను పురస్కరించుకుని తొమ్మిది రోజుల పాటు రోజుకో రకం పుష్పాలతో అర్చించారు. కనకదుర్గమ్మను పుష్పాలతో పూజించడం వలన భక్తులకు మనశ్శాంతి, ఏకాగ్రత లభిస్తాయని నమ్మిక. దేవస్థానంలో చైత్రమాస వసంత నవరాత్రులను పురస్కరించుకొని కనకాంబరాలు, చామంతులు, గులాబీలు, సన్నజాజులు, మల్లెలు, మందారాలు, సంపెంగలు, లిల్లీ, మరువం, దవనం, కమలాలు, ఎర్ర గన్నేరు, ఎర్ర తామర ఇలా అనేక పుష్ప కదంబంతో దుర్గమ్మను తొమ్మిది రోజులుగా అర్చించారు. సోమవారం ముగింపుగా ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య పూర్ణాహుతిని నిర్వహించారు. శ్రీరామచంద్రమూర్తికి సోమవారం దుర్గగుడిలోని వేదికపై పట్టాభిషేక మహోత్సవాన్ని మంగళ వాయిద్యాలు, వేదోచ్చారణల మధ్య ఘనంగా నిర్వహించారు. జానకమ్మను ఆదివారం పెండ్లాడిన రఘురాముడు పట్టాభిషిక్తుడయ్యాడు. శాస్త్రానుగుణంగా అర్చకులు పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించారు.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్రిరాచామేద్ ఓగు స్వాహ ఓగు స్వాహ ఓగు స్వాహ. దిఫర్ముద్యాచకృతమస్వస్య తత్సవ్యం బాలిం పాదౌ ప్రోక్షతే శరశ్చక్షసే నాసికే శ్రోత్రే ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారంభే. ఓం భూః పంచమే పంచభూతేశే పంచసంఖ్యోపచారిణి ధర్జుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని ప్రఖ్యా బాలాలీలా వినోదిని సువాసంజక్తున ప్రీత శోభనా శుద్ధమానస సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి ఖండేశ త్రిగుణ అంబా త్రికోణక సాధస యజ్ఞాత షడధ్వాతి రూపిణి గోపవిజిత సర్వారుల్లంఘ్య శాసన శివశక్తి గురుపుని లలితాంబికాయ నమః. ఓం మహర్షి మహాత్రిపుర సుందరి రూపాచారహాసాచారు చంద్రకళాధర పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా పరమానంద విజ్ఞాన ఘనరూపిణి రూపాచారుణి స్వపంతే తైజసాత్మిక కర్త్రే బ్రహ్మరూపా గోత్రే గోవిందరూపిణి సదాశివానుగ్రహదా పంచభక్తపరాయణ పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి సహస్రాక్షే సహస్రవా ఆజ్ఞారూపగమా పుణ్యా పుణ్య ఫలప్రద ఆగమ సందోహ సుప్త సంపటమోక్తి భువనేశ్వరి ధన హరిబ్రహ్మేంద్ర సేవిత హేమదే హృద్యా హేయోపాదే వర్జిత అంజనీ రమణీయరస్యారణకింకరమేఖల రాక్షసఘ్నే రామ రమణ లంపట జగదేకం కరుణార్థసాగర.
Hello, Moto.